దిక్కులు, మూలలు. రెండు దిక్కుల మధ్యలో ఉండే ప్రదేశాన్ని మనం ఏమంటాం? మూల అని పిలుస్తాం. ఉత్తరం తూర్పు మధ్యలో ఉన్నదాన్ని ఈశాన్యం మూల అంటాం. తూర్పు దక్షిణం మధ్యలో ఉన్నదాన్ని ఆగ్నేయం మూల అంటాం. దక్షిణం పడమర మధ్యలో ఉన్నదాన్ని నైరుతి మూల, పడమర ఉత్తరం మధ్యలో ఉన్నదాన్ని వాయువ్య మూల అంటాం. దీన్ని మనం సింపుల్గా ఈజీగా గుర్తుపెట్టుకోవాలనుకుంటే ఇప్పుడు ఇక్కడ చెప్తాను. ఇది మనకు గుర్తు రాకుంటే ఇలా మూల గీసాం. గీసాక ఇది ఉత్తరం, ఊ ఈశాన్యం, ఈ తూ తూర్పు, ఆ ద నై ప వ, ఊ ఈతు ఆద నైపవ. ఉత్తరం, ఈశాన్యం, తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పడమర, వాయువ్యం. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి? కొంతమంది ఉంటారు గుర్తుపెట్టుకోని వాళ్ళు, వాళ్ళు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి దీన్ని ఊ ఈతు ఆద నైపవ ఇలా గుర్తుపెట్టుకున్నాం అనుకో మనకి ఈజీగా, మనకు పైన వచ్చేసి ఫస్ట్ అయితే ఉత్తరం రావాలి. ఊ ఈతు ఆద నైపవ. పెద్ద పెద్ద ప్రాంతాలను దిక్కులను కొలతలతో కాగితంపై గీసి దాన్ని పటమంటారు. పెద్ద పెద్ద ప్రాంతాలు అంటే మీకు తెలుసు కదా అండి. ఇప్పుడు ఒక పొలంని, ఒక ఫ్లాట్ని ఏం చేస్తారు? ఇప్పుడు ఒక 200 గజాల స్థలం ఉన్నది, దాన్ని ఏం చేస్తాం మనం? నార్మల్గా ఇట్లా చిన్న ఒక డబ్బలాగా ఇట్లా వేసుకుంటాం. ఇట్లా వేసుకొని ఒక ఇల్లు ప్లాన్ అనేది గీస్తాం. దీన్ని ఏమంటున్నాం? పటం అని పిలుస్తున్నాం. దాన్ని ఇప్పుడు ఇంగ్లీష్లో ఏమంటారు? మ్యాప్ అంటున్నాం. దాన్ని తెలుగులో పటం అని పిలుస్తాం. సాధారణంగా కాగితంపై పటం గీయినప్పుడు ఉత్తర దిక్కును కాగితం పై భాగాన ఉంది. ఇందాక మీకు చెప్పాను కదా, మనం ఎక్కడైనా పటం గీస్తే ఉత్తరం పైన ఉండాలి. ఊ ఈతు ఆదా నైపవ, ఇది గుర్తుపెట్టుకుంటే మనం ఇది స్ట్రక్చర్ని వేయగలుగుతాం. పటాలు మనకు అనేక విషయాలను తెలుపుతాయి. ఉదాహరణకు ఒక ప్రదేశం సముద్రం తీరంలో ఉందా, పర్వతం పైన ఉందా, ఎడారిలో ఉన్నదా, ఉష్ణ దేశమా, శీతల దేశమా, వర్ష ప్రాంతమా అని అచ్చటి ప్రజల, చెట్లు, వృత్తులు, నివాసాల గురించి తెలుసుకోవచ్చు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నాయి చూడండి. కర్ణాటకలోని పశ్చిమ కనుమలలో సతత హరిణ్యాలు ఉన్నాయి. అక్కడెక్కడో ఉన్న సతత హరిణ్యాలను మనం పటంలో చూపించాలని చూపిస్తాము కదా, దాన్ని పటంలో చూపించవచ్చు అని చెప్తున్నారు. దక్షిణ అమెరికాలోని బ్రెజిల్ దేశంలో కోకోనా బీచ్ ఉంది. ఆఫ్రికా ఖండంలోని లిబియా దేశంలో సహారా ఎడారి ఒయాసిస్లు ఉన్నాయి. అంటార్కిటికా ఖండం మంచుతో కప్పబడి అక్కడెక్కడ ఉన్న వాటిని మనం అన్నిటినీ తెలంగాణ మ్యాప్లో ఇప్పుడు రాష్ట్రాలను చూపిస్తాం. ఇండియా మ్యాప్లో వచ్చేసి కొన్ని స్టేట్స్ని చూపిస్తాం. మనం వచ్చేసి వరల్డ్ మ్యాప్లో కొన్ని సీస్ని, సముద్రాలను, ఖండాలను చూపిస్తాం కదా, అలా వాటిని పటం అని అంటారు అని చెప్తున్నారు ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్గా ఇట్లా మనం ఎక్కడైనా ఉంటే, ఇప్పుడు మనం నార్మల్గా ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఉండి అక్కడెక్కడో కాశ్మీర్లో ఉన్న శీతల దేశాన్ని చూపిస్తున్నాం, శీతల ప్రదేశాన్ని చూపిస్తున్నాం కదా.